హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేను టిఫిన్ లేక కానీ దోశలేక కానీ ఇది చాలా బాగుంటుంది. చాలామంది చపాతీలకు కూడా తింటారండి. చపాతీలకు కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ప్యూర్ పల్లీ చట్నీ చేయబోతున్నాను. ఎంత సూపర్ టేస్టీగా ఉంటుందంటే మీరు రెండు ఇడ్లీ తినాలనుకుంటే ఎక్స్ట్రాగా ఇంకో రెండు ఇడ్లీ తింటారండి. అంత సూపర్ టేస్టీగా ఉండబోతుంది. ఈ పల్లీ చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దామా? దీనికోసం పల్లీలు, పచ్చిమిర్చి తీసుకోండి. పల్లీలు మామూలుగా అయినా వేయించుకోవచ్చు, లేకపోతే కొంచెం ఆయిల్ అయినా వేసి పల్లీ పచ్చిమిర్చిని వేయించుకోవచ్చండి. కొందరు చాలామంది ఆయిల్ లేకుండానే గ్రౌండ్ నట్స్ని వేయించుకొని పక్కన పెట్టుకొని పట్టు తీసుకుంటారు. అది మీ ఆప్షనల్, మీకు తగ్గట్టుగా మీరు చేసుకోండి. టైం ఉంటే పల్ పట్టు తీసుకొని మంచిగా కూడా చేసుకోవచ్చండి. టైం లేకపోతే పొట్టుతో పాటు కూడా వేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం ఏం కాదు. నేను అలాగే వేసేస్తున్నాను. ఇలాగా బాగా వేగాక స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చండి. చల్లార్చే లోపల ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీ ఇష్టం అండి, నేను చెప్పాను కదా పల్లీలు అయితే పొట్టైనా తీసుకోవచ్చు, తీసుకోకుండా అయినా వేసుకోవచ్చు అనేసి. పట్టు తీసుకున్నారు అంటే తీసుకున్నాక అన్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఆ మిక్సీ జార్లోనే కొంచెం ఆనియన్, వెల్లుల్లిపాయి, మీ ఆప్షనల్ అండి. చింతపండు కూడా వేసుకుంటారు చాలామంది, కానీ మా ఇంట్లో చాలామంది గ్యాస్ ప్రాబ్లం అనేసి కొందరైతే చింతపండు తినరు. సో అందుకోసం నేను చింతపండు కూడా వేయట్లేదు. చెప్పాను కదా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పల్లి చట్నీ, అందుకోసమనే నేను పల్లీ చట్నీని అట్లాగే వేసేస్తున్నాను. ఆ వేసేసి మిక్సీ జార్ పట్టాక ఒక బౌల్లోకి తీసుకుంటున్నానండి. అదంతా బౌల్లోకి తీసుకొని తర్వాత దాన్ని పోపు పెట్టుకోవాలి. పోపు కోసం అని చెప్పేసి పోపు దినుసులు అవన్నీ పెట్టుకున్నారు. కొంతమంది అయితే దీనిలోనే పచ్చిగా కొత్తిమీర కూడా వేసేసుకుంటారు. అది మీ ఆప్షనల్, మీకు కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర చింతపండు లేకపోయినా కానీ ఈ పల్లీ చట్నీ చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ వేలో ట్రై చేయండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఆ తర్వాత దాన్ని మిక్సీ జార్లో నుంచి ఒక బౌల్లోకి తీసుకున్నారు కదా, పోపు పెట్టేసుకొని ఇలాగ ఆయిల్ వేసుకొని ఆయిల్లో పోపు దినుసులు అన్నీ వేసుకోండి. మినప్పప్పు, పచ్చెనగపప్పు కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఏమీ వేయట్లేదు, ప్యూర్ అని చెప్పాను కదా, సో అందుకోసం జస్ట్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం పసుపు, ఎండుమిర్చి ఎండుమిర్చి అయితే మీ టేస్ట్ కానీ కారం కోసం అని చెప్పేసి తక్కువ ఉంటే అలా వేసుకుంటారండి. వేసేసుకొని వీటిని బాగా ఫ్రై చేయాలండి. బాగా అంటే సిమ్లోనే పెట్టండి, మరీ హైలో పెట్టారు అంటే అవి మాడిపోతాయి మాడిపోతాయి. అందుకోసమని సిమ్లో పెట్టేసి మంచిగా ఫ్రై చేయాలండి. అవి మెల్లిగా ఫ్రై అయ్యాక కొంచెం ఇంగు కూడా వేసుకోండి. చెప్పాను కదా దీనికి టేస్టే ఇంగు అండి. ఆ ఇంగు వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే అన్నిటిలోనూ యూస్ చేస్తాను, హెల్తీ కూడా కదా, అందుకోసమని ఇంగు కూడా వేసి ఇంకొకసారి కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఆ ఫ్రై అయిపోయాక స్టవ్ని ఆపేసుకోండి. చట్నీని వేడి చేయకూడదు కదా, సో అందుకోసం అనేసి ఈ పోపుని తీసుకెళ్ళి మీరు ఏ బౌల్లో అయితే చట్నీ వేసుకున్నారో దాంట్లో వేయాలండి. దాంట్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి బాగా వేగిపోయాయి కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దాంట్లో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి.
అప్పుడు ఆ పల్లి చట్నీ ఎంత బాగుంటుందంటే మీరు ఇడ్లీలకు కానీ ఇంకా దోశలకు కానీ దేంట్లోకైనా వేసుకొని తినొచ్చండి, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీకు టైం ఉంటే ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోను షేర్ చేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా కనిపిస్తుందో, అంతే సూపర్ టేస్టీగా ఉంటుందండి. Thanks for watching this video. Thank you.